నమస్తే, news 24 తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం పోరుమామిళ్ల మండల పరిధిలోని రంగసముద్రం ఎంపీటీసీ కల్వకూరి రమణానాయుడు చేతుల మీదుగా news 24 telugu 5వ వార్షికోత్సవ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కల్వకూరి రమణానాయుడు మాట్లాడుతూ మేడే సందర్భంగా ప్రపంచ కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ 5వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన news 24 telugu ఛానల్కు శుభాకాంక్షలు తెలియజేశారు. పోరుమామిళ్ల మండల పరిధిలో news 24 telugu యొక్క పనితీరును ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మికులందరికీ కూడా ఈరోజు ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రపంచ కార్మికులందరూ కూడా వర్ధిల్లాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు news 24 ఛానల్కి 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా పోరుమామిళ్లలో ఉన్నటువంటి news 24 ఛానల్ చాలా ఉత్సాహంగా అతి చురుకుగా పనిచేస్తుంది. మారుమూల ప్రాంతంలో కూడా ఎటువంటి చిన్న సమస్య జరిగినా కూడా తెలుసుకొని ప్రజలకు తెలియజేసే విధంగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రజలకు మరియు అధికారులకు మధ్య వారధిగా పనిచేస్తూ చాలా విజయవంతంగా పనిచేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరొకసారి news 24 ఛానల్కు 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.